Hi friends, నమస్తే, welcome to Anu's kitchen. ఎప్పుడు చేసినా ఒకటే రుచిగా చల్లారిన తర్వాత కూడా చిక్కపడకుండా ఉండే సేమియా పాయసం రండి, ఇది ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉండే సేమియా పాయసం రెడీ అయిపోతుంది. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ సేమియా పాయసం తయారు చేసుకోవడానికి టూ టేబుల్ స్పూను ప్యాన్లో గీ యాడ్ చేస్తున్నాను. గీ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే జీడిపప్పు. పండగల పూట సేమియా పాయసం తయారు చేసుకోవడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది. చాలా జీడిపప్పు అంతా కూడా బాగా వేగిపోయిన వెంటనే ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. కిస్మిస్లు కూడా బాగా వేయించుకోవాలి. కిస్మిస్లు బాగా వేగిపోయిన వెంటనే కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. సేమ్ ప్యాన్లోని ఇక్కడ గీ ఉంది కాబట్టి దీంట్లోని వన్ కప్ అనేది నేను సేమియా అయ్యాను. సేమియా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సేమియా వేగటానికి చాలా తొందరగా వేగిపోతుందండి, టైం ఎక్కువగా పట్టదు. అందుకనే ఎప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. సేమియా ప్యానం బాగా వేడిగా ఉంది కాబట్టి తొందరగా వేగిపోయింది, చూస్తున్నారు కదా. సేమియా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేగిన వెంటనే కూడా ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో సేమ్ కప్పుతోనే త్రీ కప్స్ అనేది ఇక్కడ పాలు యాడ్ చేస్తున్నాను. త్రీ కప్స్ పాలు, వన్ కప్ అనేది వాటర్ యాడ్ చేస్తున్నాను. సేమియా అంతా ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. సేమియా ఉడికితా కూడా టైం ఎక్కువగా పట్టదండి, తొందరగానే ఉడికిపోతుంది. సేమియా పాయసాన్ని రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఒకటనేది వాటర్లో ఉడికించేసుకొని సేమియాని దాంట్లో పాలు కలిపే విధానం. రెండోది వచ్చేసి ఈ విధంగా పాలతో పాటు సేమియా అంతా కూడా ఉడికించుకొని తీసుకోవడం చాలా టేస్ట్గా ఉంటుందండి. పాలతో ఈ సేమియా అంతా ఉడికించుకొని తీసుకోవడం వల్ల ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పాలు ఏమి చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సేమియా అనేది కొద్దిగా ఒకటి ఈ విధంగా పట్టుకొని మనం ప్రెస్ చేస్తే ఈజీగా కట్ అయిపోవాలి. సేమియా బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిపోయిన వెంటనే మనం ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో ఒక హాఫ్ కప్ అనేది షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. తీపి ఎక్కువగా తీసుకునే వాళ్ళైతే వన్ కప్ కట్ట సరిపోతుంది అండి. ఉడికిన తర్వాతే మనం షుగర్ కానీ బెల్లం కానీ ఏదైనా కూడా మీకు ఇష్టమైన, కానీ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ జీడిపప్పు, కిస్మిసెస్ కూడా, ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ స్టవ్ బంద్ చేసేద్దాం. షుగర్ బాగా మెల్ట్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకోండి. ఇంతేనండి, సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఒక బౌల్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేసుకున్నా కూడా ఇదే ఒకే టేస్ట్లో బాగుంటుంది. చేయండి రేపు వరలక్ష్మి వ్రతానికి చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. నచ్చితే కనుక వీడియో ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి share and like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.